Hello students, welcome to my channel Laxman Telugu tutorial. Children, ఈరోజు ఈ వీడియోలో మనము 10వ తరగతిలోని ఉపవాచకము మన ఇతిహాసము రామాయణము గురించి చెప్పుకోబోతున్నాం. వాల్మీకి మహర్షి రామాయణానికి సంక్షిప్త వచన రూపం. అయితే మన ఇతిహాసం అని చెప్పడం జరిగింది. ఇతిహాసము అంటే ఇది ఇట్లా జరిగింది అని చెప్పడాన్నే ఇతిహాసము అని అంటారు. వాల్మీకి రామాయణానికి సంక్షిప్త వచన రూపము. సంక్షిప్తము అంటే పెద్ద మొత్తంలో ఉన్న విషయాన్ని చిన్నగా తగ్గించి పూర్తి అర్థం వచ్చేలాగా చెప్పడమే సంక్షిప్తం. వచన రూపము అంటే, వచనము అంటే చదువుకోవడానికి వీలుగా ఉంటుంది, గద్య భాగంలాగా ఉంటుంది. అయితే రామాయణాన్ని మొత్తము 6 కాండలుగా విభజించడం జరిగింది. ఆ 6 కాండలు వరుసగా బాలకాండం, అయోధ్యాకాండం, అరణ్యకాండం, కిష్కింధాకాండం, సుందరాకాండం, యుద్ధకాండం. ఇవి 6 కాండలు. ఇందులో మనము మొదటగా చెప్పుకోబోయేది బాలకాండం గురించి. బాలకాండం గురించి తెలుసుకునే ముందు అసలు రామాయణం ఎందుకు చదవాలి అనే విషయం గురించి ఈ వీడియోలో చూద్దాం. రామాయణాన్ని ఎందుకు చదవాలంటే వినండి. మానవ జీవితాన్ని సంస్కరించగల మహాకావ్యం రామాయణం. మానవ హృదయాల నుండి ఎప్పటికీ చెరగని కథ రామాయణం. అమ్మా నాన్నల అనురాగం, పుత్రుల అభిమానం, అన్నదమ్ముల అనుబంధం, భార్యాభర్తల సంబంధం, గురుభక్తి, శిష్యానురక్తి, స్నేహఫలం, ధర్మబలం, వినయంతో ఒదగడం, వివేకంతో ఎదగడం, జీవకారుణ్య భావన, ప్రకృతి లాలన, ఇలా జీవిత పార్శ్వాలన్నింటినో పట్టి చూపిస్తుంది రామాయణం. రామాయణాన్ని చదవడం అంటే జీవితాన్ని చదవడమే. రామాయణం పారాయణ గ్రంథం కాదు, ఆచరణ ప్రధాన గ్రంథం. ఉత్తమ ధర్మాలను ఆచరిస్తే మనిషి మనిషిగా ఎలా ఎదగగలడో నేర్పుతోంది రామాయణం. చిన్న చిన్న పాత్రల ద్వారా సమున్నత సందేశాన్ని అందిస్తుంది రామాయణం. రామో విగ్రహవాన్ ధర్మః సత్యధర్మ పరాక్రమః అన్న మహితోక్తిని మారీచుని నోటి నుండి మహర్షి పలికించాడు. రాముని వంటి ఆదర్శమూర్తి, రామాయణం వంటి ఆదర్శ కావ్యము నభూతో నభవిష్యతి.
మనిషి ఉన్నంత కాలం రామాయణం ఉంటుంది. ప్రపంచ సాహిత్యంలోనే ఆదికావ్యం రామాయణం. వాల్మీకి మహర్షి దీనిని రచించి ఆదికవిగా కీర్తి పొందాడు. రామాయణం, పౌలస్త్య వధ, సీతాయాచరితం మహత్ అనే మూడు పేర్లు దీనికి ఉన్నాయి. 6 కాండల అనగా విభాగంతో 24,000 శ్లోకాలతో సంస్కృత భాషలో సాగిన రచన ఇది. తరువాతి కాలంలో ఎన్నో రామాయణాలు వచ్చాయి. మన దేశంలోనే కాదు, ప్రపంచంలోని పలు దేశాల్లో ఈ రామాయణ కథ మనకు కనిపిస్తుంది. వారి వారి ప్రతిభననుసరించి వాల్మీకి కథకు జోడింపులు చేసిన కవులు ఉన్నారు. అవే నిజం అన్నంతగా ప్రచారం పొందాయి కొన్ని సంఘటనలు. వాల్మీకి రామాయణ కథను సంక్షిప్తంగా అందించే ప్రయత్నం ఇది. సమున్నత సమాజాన్ని నిర్మించడమే లక్ష్యంగా ముందు తరాల వారికి స్ఫూర్తి కోసం చేసిన రచన ఇది. అయితే ఒకసారి వివరణ చూద్దాం. రామాయణాన్ని చదవాలి అన్నాం, మరి ఎందుకు అనే విషయము తెలుసుకోబోతున్నాం. మానవ జీవితాన్ని సంస్కరించగల మహాకావ్యము. సంస్కరించడము అంటే ఒక వ్యక్తి తన జీవితాన్ని తను నిలబెట్టుకోవడము అనే అర్థం వస్తుంది. మానవ హృదయాల నుండి ఎప్పటికీ చెరగని కథ. మనిషి యొక్క హృదయం నుండి ఎప్పటికీ చెరగదు. చెరిగిపోవడము అంటే వెళ్ళిపోవడము. కాబట్టి ఎప్పటికీ కూడా రామాయణం అనేది మనిషి గుండెల్లో నిలిచిపోతుంది అనే అర్థం వస్తుంది. మరి రామాయణంలో ఏమేం తెలుసుకోవచ్చు అంటే ముందుగా అమ్మా నాన్నల అనురాగము. తల్లిదండ్రులు తమ పిల్లలపైన ఎటువంటి అనురాగాన్ని, ప్రేమను చూపిస్తారో మనం తెలుసుకోవచ్చు. పుత్రుల అభిమానము. పుత్రుల యొక్క అభిమానము తల్లి తండ్రి పైన ఏ విధంగా ఉంటుందో రామాయణంలో తెలుసుకోవచ్చు. అన్నదమ్ముల అనుబంధం. అన్నదమ్ముల అనుబంధము అంటే ఆ ఇద్దరి మధ్య ఉన్నటువంటి ప్రేమ, దాన్ని అనుబంధం అంటారు. మీరు గమనించవచ్చు, మామూలుగా ఏ ఇద్దరు అన్నదమ్ముల్ని మనం చూసినా కూడా పెద్దవాళ్ళు ఏమంటారు, అన్నదమ్ములంటే రామలక్ష్మణులాగా ఉండాలిరా, మీరు అంత బాగా ఉన్నారు అంటూ ఉంటారు. తర్వాత భార్యాభర్తల సంబంధం. భార్యాభర్తలు ఇద్దరూ కూడా రాముడు సీత మాదిరిగా గొప్పగా బ్రతకాలని చెప్పేసి చెప్పడం జరిగింది. గురుభక్తి, శిష్యానురక్తి. రాముడు గురువు పైన గొప్ప భక్తిని కలిగి ఉండేవాడు. అదేవిధంగా గురువులు కూడా వారి యొక్క శిష్యులపైన గొప్ప మమకారాన్ని, అనురాగాన్ని, ప్రేమను కలిగి ఉండేవారు.
గురువులంటే వశిష్ఠులు మరియు విశ్వామిత్రులు, శిష్యుడంటే రాముడు అనేంత గొప్పగా ఉండాలి. స్నేహఫలం. స్నేహఫలము అంటే మంచి వారితో స్నేహం చేయాలి. రాముడు ఆంజనేయ స్వామితోనూ మరియు సుగ్రీవుడితోనూ గొప్ప స్నేహం చేసి మంచి ఫలితాన్ని పొందాడు. ఆ విధంగా గొప్ప స్నేహాన్ని చేయాలి. ధర్మబలము అంటే ధర్మానికి బలం ఎక్కువ అని అర్థం. వినయంతో ఒదగడము. వినయము అంటే అమ్మ ఎదుటివారి పట్ల గౌరవ మర్యాదలు కలిగి ఉండాలి అని అర్థం. వివేకంతో ఎదగడము. వివేకము అంటే తెలివి, తెలివితో ఎదగాలి, జీవితంలో పైకి రావాలి. జీవకారుణ్య భావన. జీవకారుణ్య అంటే జీవ అంటే జీవము అంటే ప్రాణము, కారుణ్య అంటే కరుణ అని అర్థం. అంటే ఎదుటివారి పట్ల, అవి మూగజీవాలు కావచ్చు, మనుషులే కావచ్చు, ఎదుటివారి పట్ల కరుణ కలిగి ఉండాలి. అంటే జాలి, దయ వంటివి కలిగి ఉండాలి. తర్వాత ప్రకృతి లాలన, ప్రకృతిని ప్రేమించాలి అని అర్థం. ఇలా జీవిత పార్శ్వాలనెన్నింటినో, మన జీవితంలో ఉండే ఎన్నో కోణాలను పట్టి చూపిస్తుంది, అద్దంలాగా చూపిస్తుంది రామాయణం. రామాయణాన్ని చదవడం అంటే జీవితాన్నే చదవడము, మన జీవితాన్ని మనమే చదవడము. జీవితం అంటే ఏంటో పూర్తిగా అర్థమైపోతుంది రామాయణాన్ని చదివితే. రామాయణం పారాయణ గ్రంథం కాదు. పారాయణము అంటే నిత్యం చదువుకోవడము అని అర్థం. అయితే కేవలం చదువుకోవడం మాత్రమే కాదు, ఆచరణ ప్రధాన గ్రంథము. రామాయణాన్ని చదివినప్పుడు రామాయణంలో ఉన్న విషయాలని మన జీవితానికి మనము అలవాటు చేసుకోవాలనేది ముఖ్య విషయం. ఉత్తమ ధర్మాలను ఆచరిస్తే మనిషి మనిషిగా ఎలా ఎదగగలడో నేర్పుతుంది. ఉత్తమ ధర్మాలు, ఉత్తమ అంటే చాలా గొప్పవమ్మ. కాబట్టి గొప్ప గొప్ప ధర్మాలు అనేవి ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఆచరిస్తే కనుక మనిషి మనిషిలాగా ఎదగగలడు, గొప్పవాడు అవుతాడని రామాయణం చెబుతోంది. చిన్న చిన్న పాత్రలు అంటే క్యారెక్టర్స్. సో చిన్న చిన్న పాత్రలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా సమున్నత చాలా గొప్ప సందేశాన్ని, ఇన్ఫర్మేషన్ ఇస్తోంది రామాయణము. రామో విగ్రహవాన్ ధర్మ సత్యధర్మ పరాక్రమ అంటే ఈ వాక్యాన్ని రాక్షసుడైనటువంటి మారీచుడు చెప్పడం జరిగింది. అంటే నిజానికి మారీచుడు రాక్షసుడు, రామునికి ఒక రకంగా శత్రువు అయినప్పటికీ ఒక శత్రువుని పొగుడుతూ గొప్ప వాక్యము చెప్పాడు మారీచుడు. అది రాముని గొప్పతనము. ఏం చెప్పాడు? రామో విగ్రహవాన్ ధర్మ సత్యధర్మ పరాక్రమ అంటే సత్యానికి, ధర్మానికి, పరాక్రమానికి రాముడు నిలువెత్తు నిదర్శనము. రాముడు కంటికి కనిపించే సత్యము, ధర్మము, పరాక్రమము అని గొప్ప మాటలు మారీచుడు చెప్పడం జరిగింది. రాముడు వంటి ఆదర్శ మూర్తి, ఇన్స్పిరేషన్ పర్సన్ అని చెప్పేసి అర్థం. ఒక ఇన్స్పిరేషన్ పర్సన్ అంటే ఉంటే అది భూమి మీద రాముడు మాత్రమే అని చెప్పడం జరిగింది. రామాయణం వంటి ఆదర్శ కావ్యము, రాముడు ఎలాగైతే ఆదర్శ మూర్తో రామాయణ గ్రంథం కూడా గొప్ప ఆదర్శవంతమైనటువంటిది. ప్రతి ఒక్క వ్యక్తి రామాయణాన్ని చదవచ్చు, జీవితాన్ని నిలబెట్టుకోవచ్చని చెప్పడం జరుగుతుంది. రామాయణము ఆదర్శ కావ్యము. తర్వాత నభూతో నభవిష్యతి అని చెప్పడం జరిగింది. నభూతో అంటే భూతకాలము అని అర్థము, నభవిష్యతి అంటే భవిష్యత్ కాలము, రాబోయే కాలము అని అర్థం. అయితే రామాయణం వంటి గొప్ప కావ్యము నభూతో భూతకాలంలో ఎప్పుడూ కూడా చెప్పబడలేదు, నభవిష్యతి భవిష్యత్తులో కూడా ఎప్పుడు కూడా ఇంత గొప్ప గ్రంథము రాదు అని చెప్పడం జరుగుతుంది. మనిషి ఉన్నంత కాలము ఈ రామాయణం అనేది ఉంటుంది అని కూడా చెప్పడం జరిగింది. ప్రపంచ సాహిత్యంలోనే ఆది కావ్యం రామాయణము. ప్రపంచ సాహిత్యము, సాహిత్యము అంటే మామూలుగా కవితలు, గేయాలు, పాటలు ఇవన్నీ వస్తూ ఉంటాయి. అలాంటి వాటిలో ఆది కావ్యము మొట్టమొదటగా చెప్పబడినటువంటి కావ్యము అది రామాయణం. ప్రపంచం మొత్తంలో రామాయణం అనేది మొట్టమొదటగా పుట్టింది. వాల్మీకి మహర్షి దీనిని రచించాడు. రాయడం వల్ల ఆయన ఆది కవిగా కీర్తి పొందాడు. ఆది అంటే మొట్టమొదటగా అని అర్థం వస్తుందమ్మా. అందుకే మనకు వారాల్లో ఆదివారముతోనే మనం మొదలు పెడుతూ ఉంటాం. అలా రామాయణము రాసి వాల్మీకి మహర్షి ఆది కవిగా, మొట్టమొదటి కవిగా గొప్ప కీర్తి పొందాడు, గొప్ప పేరు పొందాడు. ఈ రామాయణాన్ని మూడు రకాల పేరుతో పిలుస్తూ ఉంటారు. మనందరికీ తెలిసిన రామాయణం అనే పేరు ఒకటైతే పౌలస్త్య వధ, రెండవది సీతాయా చరితం మహత్ అనే మూడు పేర్లు దీనికి ఉన్నాయి. తర్వాత ఈ రామాయణం అనేది 6 కాండలుగా విభజించబడిందని ఇంతకు ముందు నేను చెప్పడం జరిగింది. 24,000 శ్లోకాలతో సంస్కృత భాషలో ఈ రామాయణం అనేది రాయడం జరిగింది. తర్వాత మన తెలుగు వాళ్ళకి అనుకూలంగా ఉండే విధంగా తెలుగులో కూడా రామాయణం రాయడం జరిగింది. అయితే ఈ రామాయణం తర్వాత రకరకాల రామాయణాలు అనేవి రావడం జరిగింది. మన దేశంలోనే కాదు, ప్రపంచంలోని పలు దేశాల్లో, అంటే కొన్ని దేశాల్లో కూడా ఈ రామాయణ కథ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే కొంతమంది తెలివైన కవులు, వాళ్ళకు ప్రతిభ ఎక్కువగా ఉన్న కారణంగా వాళ్ళు ఏం చేసినారంటే, ఈ వాల్మీకి మహర్షి రాసినటువంటి రామాయణం ఏదైతే ఉందో ఆ రామాయణంలో లేని కొన్ని కథలను కూడా వాళ్ళు జోడించి, కల్పించి, క్రియేట్ చేసి రాయడం జరిగింది. అయితే వాళ్ళు కల్పించి క్రియేట్ చేసి రాసినవే అయినప్పటికీ కూడా అవి ఎంత నిజంగా ఉన్నాయంటే, వాల్మీకి మహర్షి నిజంగా రామాయణంలో ముందుగానే రాశాడేమో అనేంత గొప్పగా ఆ కథలు అనేవి ఉన్నాయి. వాల్మీకి రామాయణ కథను సంక్షిప్తంగా ఇంతకుముందు నేను చెప్పడం జరిగింది. సంక్షిప్తంగా అంటే పెద్దగా ఉన్న విషయాన్ని చిన్నగా చేసి పూర్తి అర్థం వచ్చేలాగా చేయడము అని అర్థం. అయితే మన ఈ ఉపవాచకము అదే ప్రయత్నం చేస్తోంది. మీ అందరికీ కూడా రామాయణము అర్థం అవ్వాలి అన్న విషయంతో పెద్దగా ఉన్న రామాయణాన్ని చిన్నగా చేసి పూర్తిగా రామాయణాన్ని మీకు అర్థమయ్యే విధంగా చాలా సులభ శైలిలో చెప్పడం జరిగింది. సమున్నతమైనటువంటి సమాజాన్ని నిర్మించడమే లక్ష్యంగా, సమున్నతమైన అంటే ఉన్నతమైన గొప్ప సమాజాన్ని నిర్మించాలి అనే ఉద్దేశంతో ముందు తరాల వారికి అంటే అప్కమింగ్ జనరేషన్స్కి స్ఫూర్తిదాయకంగా ఒక ఇన్స్పిరేషన్ బుక్గా ఉండాలని చెప్పేసి ఇది తయారు చేయడం జరిగింది. మనము తర్వాత వీడియోలో బాలకాండను చూద్దాం.